Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? చూడ చూసారు కదా ఫ్రెండ్స్, తలుపుగిరి రంగనాయకుల స్వామి దేవస్థానం ఫ్రెండ్స్, నెల్లూరు. మంచి ఫేమస్ ఫ్రెండ్స్ ఇది. కరెక్ట్గా మన పెన్నా నది ఒడ్డున ఉంటుంది. చాలా ఫేమస్ ఫ్రెండ్. మా నెల్లూరులో మెయిన్ సర మెయిన్ సెంటర్ ఫ్రెండ్స్ ఇది. ప్రతి సంవత్సరం రంగనాయకుల స్వామి తిరునాళ్ళు బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఫ్రెండ్స్ చూడటానికి. అదేవిధంగా నేను కూడా మీకు చూపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అలాగే చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ లైక్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను ఫ్రెండ్స్. Okay friends, bye.